Park వద్దకు CM Revanth Reddy చేరుకున్నారు. అమరులకు నివాళి అర్పిస్తున్నారు. లైవ్ లో చూద్దాం. దశాబ్ది ఉత్సవాలను కాంగ్రెస్ చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉంది. గన్ పార్క్ వద్దకు చేరుకున్నారు CM Revanth Reddy. అమరవీరులకు నివాళి అర్పిస్తున్నారు. పుష్పగుచ్చాన్ని సమర్పించారు. కాసేపు అమరులను స్మరిస్తూ ఆయన అమరవీరుల త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఉన్నారు. కాసేపటి క్రితమే గన్ పార్క్ వద్దకు చేరుకున్నారు CM Revanth Reddy. పుష్పగుచ్చాన్ని నుంచి అమరవీరులకు నివాళి అర్పించారు. కాంగ్రెస్ ముఖ్య నేతలంతా కూడా సీఎం వెంటే వచ్చారు. భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మరోవైపు పొన్నం ప్రభాకర్, వీళ్ళంతా కూడా CM Revanth Reddy వెంట వచ్చారు. మొత్తం గన్ పార్క్ వద్దకు చేరుకున్నారు. అమరవీరులకు పుష్పగుచ్చాలుంచి నివాళి అర్పిస్తూ ఉన్నారు. గన్ పార్క్ నుండి నేరుగా నేతలంతా సీఎం రేవంత్ రెడ్డితో కలిసి పరేడ్ గ్రౌండ్కు వెళ్లబోతున్నారు. ప్రస్తుతం అమరవీరులకు నివాళి అర్పిస్తూ పుష్పగుచ్చాన్ని ఉంచుతున్నటువంటి దృశ్యాలైతే మనం స్క్రీన్పై చూస్తున్నాం. కాసేపు అమరవీరులను స్మరించుకున్నారు. అమరుల త్యాగాల ఫలితం వల్లే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అంటూ కూడా వాళ్ళంతా అమరవీరులను స్మరించుకుంటూ ఉన్నారు. దశాబ్ది సంబురాలను ఘనంగా నిర్వహించేందుకు కాంగ్రెస్ పార్టీ అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసింది. కాసేపటి క్రితం CM Revanth Reddy మొత్తం కాంగ్రెస్ ముఖ్య నాయకులందరూ Telangana ప్రత్యేక రాష్ట్ర దశాబ్ది ఆవిర్భావ వేడుకలను ఘనంగా నిర్వహిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ఉదయం నుండే కూడా ఈ సంబరాలు మొదలయ్యాయి. కాసేపటి క్రితమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ముఖ్య నాయకులందరితో కలిసి గన్ పార్క్ వద్దకు చేరుకున్నారు. అమరవీరులకు నివాళి అర్పించారు. పుష్పగుచ్చం ఉంచి అమరవీరులను స్మరించుకున్నారు. అమరుల పోరాట ఫలితంగానే, వారి త్యాగం ఫలితంగానే ఈ రాష్ట్రం ఏర్పడింది అంటూ కూడా అమరులను గుర్తు చేసుకున్నారు. పుష్పగుచ్చం ఉంచి నివాళి అర్పించారు. మరి కాసేపట్లో సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ కూడా చేరుకోబోతున్నారు సీఎం. అక్కడ ఈ వేడుకలు ప్రారంభమవుతాయి. మనం చూస్తున్నాం స్క్రీన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ముఖ్య నాయకులంతా కూడా అక్కడ గన్ పార్క్ వద్ద అమరవీరులకు నివాళి అర్పించిన దృశ్యాలు మనం చూస్తున్నాం. ముందుగా CM Revanth Reddy పుష్పగుచ్చం ఉంచి అమరులకు నమస్కరిస్తూ వారిని స్మరించుకున్నారు, వారికి నివాళి అర్పించారు. తర్వాత ఒక్కొక్కరుగా కాంగ్రెస్ లీడర్లంతా కూడా అమరవీరులకు నివాళి అర్పించారు. మహిళా నేతలు కూడా సీఎం వెంట వచ్చారు. ఇక్కడ నుండి గన్ పార్క్ నుండి సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ కు చేరుకోబోతున్నారు. మరి కాసేపట్లో పది గంటలకు అక్కడ పరేడ్ గ్రౌండ్స్ లో జరగబోతున్నటువంటి ఉత్సవాలన్నింటికీ కూడా సీఎం ముఖ్యంగా ముందుగా ఆయన హాజరవుతారు. సో సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో ఈ వేడుకలన్నీ కూడా ప్రారంభమవుతాయి. అలాగే సాయంత్రం ట్యాంక్ బండ్పై కూడా ఈ వేడుకలు జరుగుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వేడుకలను ఘనంగా నిర్వహిస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ.
So మరోవైపు నేటితో హైదరాబాద్ ఉమ్మడి రాజధాని అనే అంశం కూడా ముగుస్తుంది. సో ఇవాల్టి నుండి హైదరాబాద్ ఉమ్మడి రాజధాని కాదు, కేవలం తెలంగాణకు మాత్రమే హైదరాబాద్ రాజధాని. ఇక గన్ పార్క్ వద్ద నివాళి అర్పించిన తర్వాత మరోవైపు సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్కు చేరుకోబోతున్నారు. మరి కాసేపట్లో ముఖ్యమంత్రి అక్కడికి వెళ్ళబోతూ ఉన్నారు. పరేడ్ గ్రౌండ్లో వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రత్యేకంగా ఈ మొత్తం ఈ ఉత్సవాలను చూసేందుకు ఎల్ఈడీ స్క్రీన్లు కూడా ఏర్పాటయ్యాయి. పది గంటలకు జాతీయ జెండాను ఎగరవేయబోతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పోలీసుల పరేడ్, మార్చ్ ఫాస్ట్, వందన గౌరవ వందన స్వీకార కార్యక్రమాలు కూడా జరగబోతున్నాయి. సో దీనికి అన్నిటికీ కూడా ప్రభుత్వ యంత్రాంగం అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.
Anti-Extremist Field, Law and Order, Vigilance and Enforcement, Anti-Corruption Bureau, Intelligence and A P Secretariat. He has worked as Superintendent of Police, Nalagonda and West Godavari District and Deputy Inspector General of Police of Warangal Eluru Range. He also worked as Joint Commissioner of Police in Hyderabad City. Sir also worked in the Government of Andhra Pradesh as Additional Secretary to Government, Home Department, A P Secretariat. On promotion as I G P, Sir was posted as Inspector General of Police, A P Special Police Battalion. He has been awarded Indian Police Medal in the year two thousand seven for his meritorious service. March twenty ten, Sir was transferred to A P Police Computer Service and Standardization and took initiative for implementation of C C T N S project and worked till twentieth November twenty twelve. Then he was posted as I G P South Coastal Zone, Guntur. Later, Sir was posted as I G P North Zone, Warangal Region. In two thousand fifteen, he was transferred and posted as I G P Technical Service. He is recipient of President Police Medal in the year two thousand fifteen for his distinguished services. In May two thousand fifteen, he was promoted as Additional Director General of Police and post, posted to Technical Services and also held charge of Director Police, I T and C Organization and I G P, Police Computer Services and Standardization. His main responsibility was the implementation of prestigious C C T N S Enterprise E-Corps project in the state. In addition, he looked after the implementation of other I T projects also. Under his leadership, Telangana state was awarded a number of awards I T projects and was recognized by M H A Central Government also. In October two thousand nineteen, he was transferred and posted as Principal Secretary to Government Home Department, Government of Telangana State.
మన తెలంగాణ కొత్త దశాబ్దిలోకి అడుగు పెడుతున్న తరుణంలో ఈ ప్రతిష్టాత్మక కవాతు పరేడ్కు హైదరాబాదులో పుట్టి పెరిగిన యువ ఐపీఎస్ కె రాహుల్ రెడ్డి గారు పరేడ్ కమాండర్గా ఉండటం ఆనందదాయకం ఒక విషయం. సర్దార్ పటేల్ నేషనల్ పోలీస్ అకాడమీ డెబ్బై ఐదో బ్యాచ్లో శిక్షణ పూర్తి చేసుకున్న రాహుల్ రెడ్డి సిరిసిల్లలో ఏఎస్పీగా సేవలందిస్తూ ఉన్నారు. పోలీస్ ఆఫీసర్గా సేవలు అందించాలి అని చిన్ననాటి నుండి ఉన్న తన బలీయమైన కాంక్షకు అమ్మా నాన్నల అరుణా దేవేందర్ రెడ్డి గారుల ఆశీర్వచనం, ప్రోత్సాహం తోడయ్యింది. హైదరాబాద్ హబ్సిగూడ జాన్సన్ గ్రామర్ స్కూల్లో పాఠశాల విద్య, జేఎన్టీయూ బీటెక్ మెకానికల్ పూర్తి చేసిన రాహుల్ రెడ్డి గారు ఇరవై ఇరవై ఒకటి సివిల్ సర్వీసెస్లో ర్యాంకు సాధించి ఐపీఎస్గా ఎంపిక కాబడినందుకు సహజంగానే వారి పాఠశాల, కళాశాల మిత్రులు, ఉపాధ్యాయులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. వారికి శుభాకాంక్ష. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శ్రీమతి శాంతికుమారి ఐఏఎస్ గారు.